కొన్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ అడ్డొచ్చిన సిరాకే నాకు. తీయి.
చేతులు ఖాళీ లేవు.
మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
నీ జిమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది. ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
800?
మరి అదే మరి ఎథవ తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
801 బిందె దీంతో అంటే 200 పావల బాకీ.
సర్లే ఉంచు, అవి 400 అయ్యాక దాని జతకేదన్నా వేసి 4 జతల బట్టలు కుట్టిస్తాను.
అప్పుడు బట్టలేమి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను. 14 ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకాని.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువున తగ్గుద్ది.
చూడు ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగాని. ఆ పని చేస్తాను.
సర్లే.
ఏ దేవుడు, ఇలా రా.
హాయ్. ఏంటమ్మాయి గారు?
ఏంటది?
బొమ్మ బాగుందా?
ఎవరది?
నేనే.
నాకిస్తావా?
మీకెందుకు?
నువ్వు నీ దగ్గర ఎందుకు, నా దగ్గరుంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను.
సరే తీసుకోండి.
Thank you.
నేను బాగున్నానా?
తోకుంటే బాగుండేది. ఇదిగో, ఆనక గుడికెళ్ళాలి, ఏ పని పెట్టుకోకు.
సరే.
దేవుడు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అబద్ధం మాత్రం చెప్పను.
నేనంటే నీకిష్టమేనా?
ఓ, మీరంటే ఇష్టం, అమ్మగారంటే ఇష్టం, అయ్యగారంటే ఇష్టం, మా అమ్మగారంటే ఇష్టం,
వీరబాబు అంటే ఇష్టం, బిందెల బాబురావు అంటే ఇష్టం.
మరే
హోరిన క్రీస్తుపురం చెలికాడా, ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది.
మరి
నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మీరంటే.
అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా?
ప్రేమిష్టం ఏంటి?
నేనంటే ఇష్టం అన్నావుగా.
అవును, దానికి ప్రేమకు లింక్ ఏంటి?
ఇష్టంలోంచి పుట్టేదే ప్రేమంటే. నువ్వంటే నాకిష్టం.
మీకేదో అయింది.
అవును, నీ మీద మనసైంది. మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది?
లబ్డబ్ లబ్డబ్ అని గుండు కొట్టుకోవటం అనిపించింది.
అంటే నాకనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా?
మీకేమనిపించింది?
కళ్ళు మూసుకో చెప్తా.
అయ్య బాబోయ్, మూతి మీద మూతి పెట్టి ఇలా ముద్దు పెట్టేశారేంటి?
నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది.
మొత్తం ఎంత అయింది?
12 రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి 12 రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా 20 రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అయ్యి బాబాయ్ మానేశానే, 4 రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ 4 రోజులు చాయకి వెళ్ళలేదు. కాకపోతే తడికిల సత్యవతి 2-3 సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారరు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కొంపలో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోవద్దు. వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఏమన్నా ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని 12, దాన్ని 20 తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తా అని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటేనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చేశారు.
అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా?
కాదు.
మరి
దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ, అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ, నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెట్టి తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచు.
ముందు కొంచెం కాపలాగా తలుచుకుంటే ఏడుపు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
తలుపేస్తున్నావేంటి?
చెప్తా.
బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే.
అసలు నీకు బుద్ధుందా?
ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెల్ని ఏడిపిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా, నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా.
ఉత్తిదేవా నమ్మకం దా.
దేవుడు, నీ ఒళ్ళో పడుకోనా?
ఎందుకు? నిద్ర వస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
మొద్దు, నీకేం తెలీదు. ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు. ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు. కాలు చాపు.
అవును, నాకు ఒక అనుమానం వస్తుంది.
ఏంటి?
ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా, నేను నిన్ను పట్టుకున్నా నాకేమీ అనిపించేది కాదు. ఇప్పుడేంటి అదోలా ఉంటుంది?
అదే ప్రేమ.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, లేకపోతే నన్ను ఏడిపిస్తానికి అబద్ధం చెప్తున్నావా?
పిచ్చివాడా, ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా.
మాస్టర్, అది
తడబడాల్సింది, కంగారు పడాల్సింది తప్పు చేసిన వాళ్ళు కానీ ప్రేమించుకునేవాడు కాదు.
అది కాదు మాస్టారు, పనుంటే తప్ప ఎవరికి గుర్తురానోడిని, పేదోణ్ణి, లేనోణ్ణి. నన్ను అమ్మాయి గారు ఏం చూసి ప్రేమించారో అర్థం కాక.
<laughs> అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమంటే. ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను, ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి. ఇక ఏ లోటు ఉండదు వీడికి. ఈ చేతిని ఇలాగే పట్టుకోమ్మా, ఎన్ని అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు.
మాస్టర్ చెప్పింది అర్థమైందా?
ఎందుకు కాలేదు? నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు.
ఓరి నా బంకమట్టి, చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని, అంటే పెళ్లి చేసుకోమని.
అయితే అయ్యగారు చెప్పి వెంటనే చేసేసుకుందాం.
అమ్మో, నాన్నకు చెప్తావా? ఒప్పుకోరేమో.
ఎందుకు ఒప్పుకోరు? అయ్యగారికి నేనంటే ఇష్టం, నువ్వంటే మరీ ఇష్టం. నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకలోళ్ళు అండి. ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు ఆగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంటుగా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత సన్నపిండి చట్నీ వేస్తాడు. సాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే రా బాబు.
అయ్యగారు, మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఏంట్రా?
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఏమిటి నేను చేస్తారు కదా?
తప్పకుండా చేస్తాను, విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు ప్రేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్రాండ్గా చేస్తారని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి.
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా, రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి.
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి 4-5 వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా 1000-1500 కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు. తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడిమెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికిమాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు. కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను, నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది. ఏమంటావు?
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
ఎళ్ళకపోతే మన పిల్లలు అవుద్ది.
నాన్నింత త్వరగా మన పెళ్లికి ఒప్పుకోవడం, నేను వైజాగ్ పంపించడం నాకేదో భయంగా ఉంది.
ఛ, అయ్యగారు నన్ను మనసు కళ్ళు పోతాయి. ఆయన మన మేలుకోరు చెప్పారు.
అది కా దేవుడు, మీరు కూడా ఏంటి మాస్టరు?
వాణ్ణి వెళ్ళనీయమ్మా. అవునమ్మా, లేనివాడు ఎవ్వరూ లేనివాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే మీ నాన్నగారు పెళ్లి చేయొచ్చు. లేదనుకో అప్పుడే ఎదిరించి మీరు పెళ్లి చేసుకోవచ్చు. కాదని మీరు తొందరపడితే పెద్దవాళ్ళ కోపం రావచ్చు, మీకు బతకడం కష్టం కావచ్చు.
నువ్వు ధైర్యంగా ఉండు, వస్తాను. ఉంటాను మాస్టారు.
మంచిదిరా. రేయ్, ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది, గెలిపించుకునే అవకాశం కొందరికీ వస్తుంది. అది నీకు వచ్చింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి. బయలుదేరు.
దేవుడు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అస్తమాట గుర్తొస్తావు, అదే బాధగా ఉంది.
నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు, నేను కనిపిస్తాను.
నీకు నేను గుర్తొస్తే?
నీ బొమ్మ నా దగ్గర ఉందిగా, దాన్ని చూస్తాను.
రే అబ్బాయి అబ్బాయి, పట్నం వెళ్తున్నావంట కదా?
అవును బాబాయ్.
ఆ రామలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను. ఇగో.
దేనికి? వచ్చేప్పుడు సైకిల్ తెమ్మంటావా?
కాదే, వెళ్ళేది కొత్తూరు, అవసరానికి ఉంటే నువ్వు ఉంచుకో.
నా దగ్గర ఉన్నాయి బాబాయ్.
ఏదో మొహమాట పడిపోకో. ఏ నీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను, ఆ మాత్రం నేను ఇవ్వకూడదా, నువ్వు తీసుకోకూడదా? క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఆడు నీ దగ్గర పెరిగాడు, అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అందరూ దేవుడు దేవుడు అంటారు. ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో. ఈడేంటి ఒట్టినే మొక్కెత్తన్నాడు అనుకుంటున్నావా? శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో వేస్తాను. ఇదిగో బింది డబ్బులంటే పుసుక్కుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసేస్తాను అనుకున్నావు. ఓ బిందికొచ్చే పావలా వేస్తాను, గుర్తెట్టుకో, మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి.
ఆగు, ఎవరు కావాలి?
జేపీ గారిని కలవాలండి.
ఆ ప్లాంట్లో ఉన్నారు, అటెళ్ళు.
నమస్కారం అండి. జేపీ గారు అంటే?
నేనే. నువ్వెవరు?
కోరుమూడు సుబ్బయ్య చౌదరి గారు పంపించారండి.
మా చౌదరి గారు పంపాడా?
ఆయ్.
ఏంటి విశేషాలు?
మీకు ఉత్తరం ఇమ్మన్నారండి.
ఎలా ఉన్నాడు?
బానే ఉన్నారండి. ఏంటండి అలా చూస్తున్నారు? అందరూ నా పని చూడమని రాశారు కదండి.
తొందరగా నీ పని పూర్తి చేయమని రాశాడు.
మా అయ్యగారికి అంటే ఎంతో ఇష్టం అండి. త్వరగా నా పని పూర్తి చేయండి బాబు, మీ పేరు చెప్పుకుంటాను.
అలాగే, తొందరగానే పూర్తి చేస్తా, నువ్వు బయటుండు.
అలాగేనండి.
ఏంటి సార్ పిలిచారు?
అదిగో అక్కడ నుంచున్నాడు చూడు.
ఎవరు సార్ ఆ స్వాతిముత్యం?
ఎవడో గొట్టంగాడు. మన బోట్ల దగ్గర తీసుకెళ్లి ఫినిష్ చేయండి.
ఏయ్ పద.
ఎక్కడికండి? పనిలోకా?
అవును, వీళ్ళ కూడా వీళ్ళు, నీ పని అయిపోతుంది.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి. ఉంటానండి.
పద.
హలో, ఎవరు?
నేన్రా చౌదరిని. వచ్చాడవాడు?
వచ్చాడు, వెళ్ళాడు.
ఎక్కడికి?
చావటానికి. అవును, వాడిని చూస్తే ఉభయ గోదావరి జిల్లాలకి ఉత్త అమాయకుల్లా ఉన్నాడు. ఏం చేశాడురా?
ఒళ్ళు కొవ్వెక్కి నా కూతుర్ని ప్రేమించాడు.
లవ్ స్టోరీయా? ఓ వార్నింగ్ ఇచ్చి వదిలైపోయావంట్రా.
వదిలేస్తే వదిలేది కాదు ప్రేమ.
దానికి పుట్టడమే గాని చావడం తెలీదు. అందుకే చంపే.
10 నిమిషాల్లో పని అయిపోతుంది.
జాగ్రత్త, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు.
పోలీసులకి TV9 వాళ్ళకి కూడా చెప్పొద్దా?
రేయ్,
లేకపోతే ఏంట్రా, మనం చేసేది ఏమన్నా మంచి పైన? మర్డరు అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తాంరా? సరే ఉంటా, పని అయిపోయాక ఫోన్ చేస్తాలే.
వీడేనా? అవునన్నా.
నేను ఇక్కడ ఏం పని చేయాలండి?
ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు, మేము.
ఈ కత్తి ఎందుకండి?
పదునెంత ఉందో చూద్దామని. అవును, జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
మా అయ్యగారు బిందులు బాబు వచ్చిన డబ్బులు 3000 దాకా ఉన్నాయండి.
ఆ ఉంగరం బంగారందేనా?
అవునండి, మా అమ్మాయి గారు ఇచ్చారు.
అవన్నీ ఇటు ఇచ్చేయి.
అయ్యగారు ఉత్తరం రాసి ఇచ్చుకోండి, లంచం ఏంటి? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వద్దులే, మేమే తీసుకుంటాం.
ఏయ్!
ఆ రక్తం ఏంటి? ఏ రాయి తగిలి చచ్చి ఉంటాడు, పదండి.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి.
నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
ఈ తొక్కల టీపా మీద నేను కూర్చోాలా?
అయ్యో బాబోయ్, ఏం కావాలి సార్?
2 ప్లేట్లు బజ్జీలు.
అలాగే సార్, వేడివేడిగా వేసిస్తా.
అగా ఆ మురికి చేత్తోనే వేస్తావా?
కడుక్కొని వేసిస్తా.
Stop that. ఆ వాటర్తో కాదు
సార్. చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా?
కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను.
దేనికైనా పెట్టి పుట్టాలి సార్.
బయటపై ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంటిల్మెన్ ఉండాలి.
ఎవడా బఠానీలమ్మి మా సుబ్బుగడా?
యా.
ఆడు జెంట్లమేన్ ఏంటండి బాబు, ఆడంత ఎదవా పనికిమాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు.
వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను.
ప్రేమించడం ఏంటి, పెళ్లి కూడా చేయమని ఎంటపడ్డాడు.
మరి చేసి ఉండొచ్చుగా.
ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసికని ఇచ్చి పెళ్లి చేస్తాను గానీ ఆడికిచ్చి పెళ్లి చేయను.
ఏ
నెలకి 400 సంపాదించలేడు ఎదవా, ఆడి నా కూతురునేం పోషిస్తాడండి?
వాడిప్పుడు డబ్బు సంపాదించి వస్తే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా?
ఆడేం చేసి సంపాదిస్తాడండి? చిన్నపిల్లల దగ్గర ఐస్ ఫ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికిమాలిన పకీరుగాడు
అని నువ్వు అనుకుంటున్నావు. సింగపూర్ అనుకోలేదు, అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు.
నేను నమ్మను.
ఓ, ఇప్పుడు కూడా నమ్మవా?
నువ్వే
<laughs> నేనే.
ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సింగపూరు దెబ్బ. ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి. అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు, జీవితాంతం కూర్చొని తినచ్చు.
ముక్కు మూసుకొని అంటున్నావు, అక్కడ ఏమైనా కక్కువ దొడ్లు లాంటివి ఏమైనా కడిగావా?
ఏం చేసి సంపాదించావంది కాదు, ఎంత సంపాదించావని ముఖ్యం. ఇప్పుడు నేను లక్షాధికారి.
అర్రే, ఇంకా నిలబడే ఉన్నావేటల్లుడు?
ఏమైంది? కూర్చోమంటావా?
ఇంటికి పదమంటాను. మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది.
ఏంటి, అత్తయ్య నన్ను చేసుకుంటుందా?
అల్లుణ్ణి చేసుకోవడానికి.
ఐసి.
ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబుని తప్ప జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా చేసుకోనని తెగే చెప్పేసింది. నువ్వు రా అల్లుడు.
Okay.
Sir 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 sir, నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా?
ఎందుకమ్మా?
డబ్బు సంపాదించడానికండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
Very good. రాయలసీమలో ఫ్యాషనిజం లేకుండా చేయగలవా?
చేయలేనండి.
పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా?
అయ్య బాబాయ్, అలాంటి పనులేం చేయలేనండి.
మరి ఏ పనైనా చేస్తాదని కమిట్ అయ్యో ఇంప్రెస్ చేయాలనా?
అంటే అది
నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు.
గేదెలకు మేతేసి పాలు పితుకుతానండి.
1 minute.
Okay, next.
ఇంటి పనులన్నీ చేస్తానండి.
1 minute. Okay, next.
Tractor తోలుతానండి.
Fine, next.
కోళ్ళకు మేతేసి గుడ్లు ఆడతానండి.
అక్కడ కోళ్ళు బాతులు ఉండవమ్మా. Next next.
ఆ పని ఈ పని కాకుండా ఏ పని అయినా చేస్తానండి.
ఇది పట్టుకో. Very good. Overall గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ అనమాట. నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది. నాతో పాటు నేను తీసుకెళ్తాను. అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా?
అదేంటండి?
అదేటండా అంటే పాస్పోర్ట్ లేకుండానే విమానం ఎక్కి సింగపూర్ వెళ్ళిపోదాం అనుకుంటా.
విమానం ఎందుకంటే డబ్బులు బొక్క, నడిచి వెళ్ళిపోతాండి.
నడిచి వెళ్తావా?
అయ్
నడవడానికి నీకు కాళ్ళున్నా వెళ్ళటానికి అక్కడ రోడ్లు లేవు. సరే, ఫ్రెండ్షిప్ కొద్ది నిన్ను షిప్ లో తీసుకెళ్తాను.
అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా.
Great, you really great. నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది. తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది. I wish all the best.
Thanks brother.
ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని ఒక్కో రకంగా మారుస్తుంది.
చూస్తుంటే నీకు కూడా ఏదో లవ్ స్టోరీ అన్నట్టుందే.
ఉంది, కాకపోతే నీలా బోత్ సైడ్ లవ్ కాదు, పెద్దల సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్.
అదేంటి?
ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది.
ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా.
ఆమె ప్రియుడు బతికుంటే తప్పే.
అంటే?
నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకురమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పడి చనిపోయాడట.
అయ్యో పాపం, ఈ విషయం అమ్మాయికి తెలుసా?
తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది, నేనే ఆపాను. ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది. ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలన్న ఆశ.
నువ్వు చాలా గొప్పడు బెదరు. ఒక ఆడది పరామగడితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసు కూడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీకు చేతులెత్తి దండం పెట్టాలి.